అందరికీ నమస్కారం అండి ఛానల్లోకి స్వాగతం ఉగాది శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది సందర్భంగా ఉగస్య ఆది ఉగాది ఉగ అనగా నక్షత్ర గమనం నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినమే ఉగాది యుగము అనగా ద్వయము లేక జంట అని కూడా అర్థము ఉత్తరాయణ దక్షిణాయనములు అనబడే ఆయన ద్వయ సంయుతం యుగం సంవత్సరం కాగా ఆ యుగానికి ఆది అనగా సంవత్సరాది యుగాది అయింది యుగాది శబ్దానికి ప్రతిరూపమైన ఉగాదిగా వ్యవహృతమైనది తత్ర చైత్ర శుక్ల ప్రతిపది సంవత్సర ఆరంభ చైత్రశుద్ధ పాడ్యమినాడు సంవత్సరాది ఉగాదిగా ఆచరణీయమని నిర్ణయ సింధుకారుడు పేర్కొని ఉన్నాడు ఉగాది పుట్టు పూర్వోత్తరాలు వేదాలను హరించిన సోముకుని వధించి మత్స్యావతారధారి అయిన విష్ణువు వేదాలను బ్రహ్మకు అప్పగించిన శుభతరుణ పురస్కారంగా విష్ణువు ప్రీత్యర్థం ఉగాది ఆచరణలోకి వచ్చనని పురాణ ప్రతీతి చైత్రశుక్ల పాడ్యమి నాడు విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించను కనుక సృష్టి ఆరంభించిన సంకేతంగా ఉగాది జరుపు కూడా చెప్పబడుతున్నది శాలివాహన చక్రవర్తి చైత్ర శుక్ల పాఠ్యమి నాడే పట్టాభిషిక్తుడై తన శౌర్య పరాక్రమాలతో శాలివాహన యుగకర్తగా భాసిల్లిన కారణాన ఆ యోధాగ్రణి స్మృత్యర్థం ఉగాది ఆచరింపబడుతున్నదని చారిత్రక వృత్తాంతం ఏది ఏమైనా జడప్రాయమైన జగత్తులో చైతన్యాన్ని రగుల్కొల్పి మానవాళిలో నూతనాశయాలను అంకురింపజేసే శుభదినం ఉగాది ఈ ఉగాది పర్వాచరణ విధానాన్ని ధర్మసింధుకారులు పంచవిధుల సమన్వితంగా ఇలా సూచించి ఉన్నారు తైలాభ్యంగం సంకల్పాదౌ నూతన వత్సర నామకీర్త నాద్యారంభం ప్రతిగృహం ధ్వజారోహణం నింబపత్రాసనం వత్సరాది ఫలశ్రవణం ఉగాది రోజున తైలాభ్యంగనం నూతన సంవత్సరాది స్తోత్రం నిబంకుసుమ భక్షణం అనగా ఉగాది పచ్చడి సేవనం ధ్వజారోహణం అనగా పూర్ణ కుంభదానం పంచాంగ శ్రవణం మున్నకు పంచకృత్య నిర్వహణ గావించవలెనని వ్రతగంధ నిర్దేశితం తైలాభ్యంగనం అంటే నువ్వుల నూనెతో తలంటి పోసుకోవడం విధి ఉగాది వంటి శుభదినాలలో సూర్యోదయానికి పూర్వమే మహాలక్ష్మి నూనెలోనూ గంగాదేవి నీటిలోనూ ఆవహించి ఉండునని ఆర్యోక్తి కావున నూనెతో తలంటుకొని అభ్యంగన స్నానం చేసినట్లయితే లక్ష్మీ గంగామాతల అనుగ్రహాన్ని పొందగలుగుతారు అభ్యంగం కారయోన్నిత్యం సర్వేష్ అంగేషు పుష్టినం అభ్యంగన స్నానం అన్ని అవయవాలకు పుష్టిదాయకం అనే ఆయుర్వేదోక్తి దృష్ట్యా అభ్యంగనం ఆరోగ్యం కూడా ఆరోగ్యరీత్యా ఆధ్యాత్మిక రీత్యా తైలభ్యంగనానికి ఈ రీతిగా విశేష ప్రాధాన్యం ఇవ్వబడింది నూతన సంవత్సర స్తోత్రం అభ్యంగ స్నానానంతరం సూర్యునికి ఆర్ఘ్యదీపధూపాది పుణ్యకాలానుష్ఠానం ఆచరించిన పిదప మామిడి ఆకుల తోరణాలతో పూల తోరణాలతో దేవుని గదిలో మంటపాన్ని నిర్మించి అందులో నూతన సంవత్సర పంచాంగాన్ని సంవత్సరాది దేవతను ఇష్టదేవతారాధనతో పాటు పూజించి ఉగాది రసాయనాన్ని అనగా ఉగాది పచ్చడిని నివేదించవలెను నింబకుసుమ భక్షణం అనగా ఉగాది పచ్చడి సేవనం ఉగాది నాటి ఆచారాలలో ఉగాది పచ్చడి సేవనం అత్యంత ప్రధానమైనది వేప పూత కొత్త చింతపండు బెల్లం లేక పంచదార లేక చెరక ముక్కలు నెయ్యి ఉప్పు మిరియాలు షడ్రుచులు మిళితమైన రసాయనాన్ని ఉగాది పచ్చడి అంటాం ఈ ఉగాది పచ్చడిని ఇంట్లో అందరూ పారగడుపున సేవించవలెను ఉగాది నాడు ఉగాది పచ్చడి సేవించడం వలన సంవత్సరమంతా సౌఖ్యదాయకం పలు రుచుల మేళవింపు అయిన ఉగాది పచ్చడి కేవలం రుచికరమే కాదు ప్రబోధాత్మకం కూడా తీపి వెనుక చేదు పులుపు ఇలా పలు రుచులకు జీవితాన కష్టాలు తదితర అనుభూతులు ప్రతీకలే అనే నగ్న సత్యాన్ని చాటుతూ సుఖాలకు పొంగకు దుఃఖానికి కృంగకు సుఖదుఖాలను సమభావంతో స్వీకరించు అనే ప్రగతిశీల ఇస్తుంది ఉగాది పచ్చడి అంతేగాక ఈ పచ్చడి సేవన ఫలంగా వివిధ అనారోగ్య స్థితులు పరిహరించబడి రోగశాంతి ఆరోగ్య పుష్టి చేకూరుట గమనార్హం పూర్ణ కుంభదానం ఉగాది నాడు ఇంద్రధ్వజ బ్రహ్మధ్వజ ప్రతిష్టాపన ఆచారంగా ఉన్నది ఒక పట్టు వస్త్రాన్ని ఒక వెదురుగడకు పతాకం వలె కట్టి దానిపై నారికేళ ముంచబడిన కలశాన్ని ఉంచి ఆ కర్రకు మామిడి ఆకులు నింబపత్రాలు పూల తోరణాలు కట్టి ఇంటి ప్రాంగణంలో ప్రతిష్ఠించి ఆరాధించడం ధ్వజారోహణం ఇటీవల ఈ ఆచారం చాలా వరకు కనుమరుగై దాని స్థానంలో కలశస్థాపన పూర్ణ కుంభదానం ఆచరణలోకి వచ్చింది యథాశక్తి రాగి వెండి పంచలోహం లేదా మట్టితో చేసిన కొత్త కుండను కలసంలా చేసి రంగులతో అలంకరించి అందులో పంచపల్లవాలు అనగా మామిడి అశోక నేరేడు మూదుగా మరియు వేప చిగుళ్ళు సుగంధ చందనం కలిపి పుష్పాక్షతలు వేసి ఆవాహనం చేసి పూజించి కలసానికి ఒక నూతన వస్త్రాన్ని చుట్టి కలసంపై పసుపు కుంకుమ చందనం పసుపు దారాలతో అలంకరించిన కొబ్బరి బొండం ముంచి పూజించి పురోహితునకు గాని గురుతుల్యులకు గాని పూర్ణ కుంభదానం ఇచ్చి వారి ఆశీస్సులు పొందడం వలన సంవత్సరం పొడవునా విశేష ఫలితం లభిస్తుందని ప్రతీతి పంచాంగ శ్రవణం తిథి వార నక్షత్ర యోగ కరణములనేటి పంచ అంగాల సమన్వితం పంచాంగం ఉగాది నాడు దేవాలయంలో కానీ గ్రామకూడలి ప్రదేశాల్లో కానీ పండితుల సిద్ధాంతుల సమక్షంలో కందాయ ఫలాలు స్థూలంగా తెలుసుకుని తదనుగుణంగా సంవత్సరం పొడవునా నడుచుకొనుటకు ఉగాది నాడే అంకురార్పణం గావించవలెనని చెప్పబడి ఉన్నది ఉగాది నాటి పంచాంగ శ్రవణం వలన గంగానదిలో స్నానం చేస్తే లభించేటంత ఫలితం లభిస్తుంది సూర్య సౌర్య మధేందురీంద్ర పదవీం అనే పంచాంగ శ్రవణ ఫలశ్రుతి శ్లోకం ప్రకారం ఉగాది నాడు పంచాంగ శ్రవణం చేసేవారికి సూర్యుడు శౌర్యాన్ని చంద్రుడు ఇంద్ర సమాన వైభవాన్ని కుజుడు శుభాన్ని శని ఐశ్వర్యాన్ని రాహువు బాహుబలాన్ని కేతువు కులాధిక్యతను కలుగచేస్తారని చెప్పబడినది శతాయు వజ్రదేహాయ సర్వసంపత్కరాయచ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం ఉగాది నాడు ఈ శ్లోకమును చదివి ఉగాది పచ్చడిని తీసుకోవాలి బ్రహ్మ ప్రళయం పూర్తయిన తరువాత తిరిగి సృష్టి ప్రారంభించే సమయాన్ని బ్రహ్మకల్పం అంటారు ఇలా ప్రతి కల్పంలోనూ మొదట వచ్చే యుగాదిని యుగానికి ఆదిగా ప్రారంభ సమయమును ఉగాది అని వ్యవహరిస్తూ ఉంటారు అలాగనే ఈ ఉగాది పర్వదినం మనకు చైత్రమాసంలో ప్రారంభం అవడం వలన ఆ రోజు నుండి మన తెలుగు సంవత్సర ఆరంభ దినంగా పరిగణించి లెక్కించుటకు వీలుగా ఉండేందుకే ఉగాది పండుగను మనకు ఋషి పొంగవులు ఏర్పాటు చేశారు లక్ష్మీ ప్రాప్తికి విజయ సాధనకు చైతన్యం కావాలి జీవనకు చైతన్యం కలిగించేది కాలం ముఖ్యంగా ఉగాది సమయం గంటలు రోజులు వారాలు పక్షాలు నెలలు ఋతువులు ప్రాణులు కాలస్వరూపమైన సంవత్సరంలో నివసిస్తున్నాయి తృట్యై నమ నిమేషాయ నమ కాలాయ నమః అంటూ ప్రకృతిని ప్రకృతికి కారణమైన శక్తిని ఆరాధిస్తాము ఉగాది నాటి పంచాంగం పూజ పంచాంగ శ్రవణం కాలస్వరూప నామార్చనకు ప్రతీకం పంచాంగ పూజ దేవీ పూజ సదృశమైంది అంతం ముసలితనం మరణం లేనిది కాలస్వరూపం అదే దేవీ స్వరూపం అందుకే పంచాంగం పూజ పంచాంగ శ్రవణం దేవీ పూజ ఫలాన్ని ప్రసాదిస్తుంది విక్రమార్కుడు పట్టాభిషిక్తుడైన శుభదినం శుద్ధ పాఠ్యమి ఆనాడే విక్రమార్క శకం ప్రారంభమైంది శకులపై శాలివాహనులు సాధించిన ఘన విజయం ఉగాది పచ్చడిలోని తీపికి యుద్ధంలో కలిగిన కష్టనష్టాలు చేదుకు శత్రువులను తమలో ఒకరుగా కలుపుకోవడంలో వచ్చిన మంచి చెడ్డలు పులుపునకు చిహ్నంగా మన పూర్వీకులు భావించి స్వీకరించారు ఈ మూడింటి కలయికకు గుర్తుగా ఆనవాలుగా విక్రమాదిత్యుని కాలంలో శాలివాహన శకారంభం నుండి ఉగాది పచ్చడి ఆస్వాదించడం ఆచారమైందని చారిత్రకుల నిర్ణయం ఈ పండుగ ప్రత్యేకత ఉగాది పచ్చడి ఈ పచ్చడిలో చేరే పదార్థాలలో వేప పువ్వు ముఖ్యమైనది బెల్లం కొత్త చింతపండు పులుసు మామిడి ముక్కలు కొన్ని ప్రాంతాలలో అరటి గుజ్జు కూడా చేర్చి పచ్చడిగా తయారు చేస్తారు తీపి ఉప్పు పులుపు చేదు వగరు కారం అనే షడ్రుచుల సమ్మేళనంగా జీవితంలో కష్టసుఖాలు ఆనంద విషాదాలుగా కలగలిసి ఉంటాయని చెప్పడానికి ప్రతీకగా దీన్ని అందరూ సేవిస్తారు ఆరోగ్యానికి ఇది మంచిది అంతేకాకుండా అంతర్గతంగా ఆరోగ్య సూత్రం ఇవిడి ఉందని తెలుపుతోంది మామిడాకులు తోరణాలు కట్టడం తలస్నానం చేయటం కొత్త బట్టలు ధరించడం పిండి వంటలు చేయటం పూర్వం నుంచి వస్తున్న ఆచారం ఆదాయ వ్యయాలు రాజపూజ్య అవమానాలు కందాయ ఫలాలు రాశిఫలాలు తెలియచెప్పే పంచాంగం వినటం ఆనవాయితీ పల్లెల్లో రైతులు ఉగాది రోజున అక్కడి దేవాలయం వద్ద అంతా చేరి పురోహితుడిని రప్పించి తమ వ్యవసాయానికి ఏ కార్తెలో వర్షం పడుతుంది గ్రహణాలు ఏమైనా ఉన్నాయా ఏరువాక ఎప్పుడు సాగాలి వంటివన్నీ అడిగి తెలుసుకుంటారు మనకు తెలుగు సంవత్సరాలు ప్రభవతో మొదలుపెట్టి అక్షయనామ సంవత్సరము వరకు గల అరవై సంవత్సరములలో మానవులు తాము జన్మించిన నామ సంవత్సరాన్ని వారి జన్మాంతర సుకృతాలను బట్టి జీవితంలో ఒక్కసారో రెండుసార్లు చేస్తుంటారు అందువల్లనే వారు జన్మించిన అరవై సంవత్సరములకు తిరిగి ఆ నామ సంవత్సరం వచ్చినప్పుడు అది ఒక పర్వదినంగా భావించి పూర్తి ఉత్సవాన్ని వైభవంగా చేసుకుంటూ ఉంటారు పంచాంగ శ్రవణం నిత్య వ్యవహారాల కోసం ఈనాడు అందరూ ఇంగ్లీష్ క్యాలెండర్ అయిన గ్రిగేరియన్ క్యాలెండర్ను ఉపయోగిస్తూ ఉన్నా శుభకార్యాలు పూజా పునస్కారాలు పితృదేవతారాధన వంటి విషయాలకు వచ్చేటప్పటికీ పంచాంగమును ఉపయోగించడం మన పంచాంగ విశిష్టతకు నిదర్శనం ఈ పంచాంగం ఉగాదితో అమల్లోకి వచ్చి మళ్ళీ సంవత్సరం ఉగాది ముందు రోజు వరకు అమలులో ఉంటుంది అటువంటి పంచాంగమును ఉగాది నాడు వివిధ దేవతలతో పాటు పూజించాలని శాస్త్రాలు చెబుతున్నాయి అంతేకాకుండా పంచాంగ శ్రవణం ఉగాది విధుల్లో ఒకటి ఈనాడు గ్రామాలు మొదలుకొని పెద్ద పెద్ద నగరాల వరకు అన్ని చోట్ల పంచాంగ శ్రవణం నిర్వహించడం చూస్తూనే ఉన్నాం కాగా ప్రస్తుతం పంచాంగాలు అందరికీ అందుబాటులోకి వచ్చాయి ఇలా పూర్వం లభించేవి కాదు తాటాకుల మీద వ్రాయబడేవి కనుక పండితుల వద్ద మాత్రమే ఉండేవి కనుక వారు ఉగాది నాడు సంవత్సర ఫలాలను అందరికీ తెలియజేస్తారు ఈ విధముగా పంచాంగ శ్రవణం ఆచారం అయినట్లు పండితుల అభిప్రాయం పంచాంగం అంటే ఐదు అంగములు అని అర్థం తిథి వారం నక్షత్రం యోగం కరణం అనేవి ఆ ఐదు అంగాలు పాఢ్యమి మొదలుకొని పదిహేను తిథులు ఏడు వారాలు అశ్వని మొదలుకొని రేవతి వరకు ఇరవై ఏడు నక్షత్రములు విష్కభం మొదలుకొని వైద్యుతి వరకు ఇరవై ఏడు యోగములు భవ మొదలుకొని కింస్తుఘ్నం వరకు పదకొండు కరణములు ఉన్నాయి వీటన్నిటినీ తెలిపేదే పంచాంగం పంచాంగ శ్రవణం చేసే సమయంలో ఉత్తరాభిముఖంగా కూర్చుని పంచాంగం వింటే మంచిదని పండితుల అభిప్రాయం పంచాంగ శ్రవణంలో ప్రధానంగా ఆ సంవత్సర ఫలితాలను వివరిస్తారు అంటే నవనాయకులను తెలుసుకుని వారి ద్వారా ఫలాలను అంచనా వేస్తారు సంవత్సరంలో ఏ ఏ గ్రహాలకు ఏ ఏ అధికారం లభిస్తుందో తెలుసుకుంటారు ఆ గ్రహాలే ఆ సంవత్సర నవనాయకులు వీరికి లభించే అధికారాన్ని బట్టి ఆ సంవత్సర ఫలితాలు ఉంటాయి మన ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఈ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు అండి మన ఛానల్లో మొదటిసారి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గనక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాం నమో వెంకటేశాయ లోకా సంస్థ సుఖినో భవంతు సర్వంశి వార్పణం